జై భీమ్. కలడు అంబేద్కరుడు నా సహోదరుడు, మాకై అష్టకష్టాలకున్ బలి అయి సీమకు పోయి క్రమ్మరిన విద్వాంసుడు, వైస్రాయి మేల్కొలు వందంగల దొడ్డవాడతడు. ఇంకా నేను నాకు అను అహము ఖండింపలేక పది ఎనిమిది శాస్త్రాలు పదునులుడిగే, నీవు నేను అను మమత సంధింపగలిగే. ఇది జాషువా మీద, జాషువా గారు అంబేద్కర్ గారి మీద రాసిన పద్యం. సమీపంగా జాషువా గారు నివసించేవారు. అంబేద్కర్ గారి మీద ఇంకా చాలామంది అంటే ఇప్పుడు రాస్తున్నారు, కానీ ఒకప్పుడు అంబేద్కర్ గారి మీద రాయడానికి అది అవగాహన లేక కొంత, ధైర్యం లేక కొంత దానిని విచ్ఛిన్నం చేసుకుంటూ చా కొంతమంది కవులు, కుసుమ ధర్మన్న గారు కావచ్చు, అంబేద్కర్ జాషువా గారు కావచ్చు, ఇంకా బోయి భీమన్న గారు లాంటి వాళ్ళు కూడా ఆ రోజుల్లోనే సాహిత్యం రాశారు. ఎందుకు సాహిత్యం నాకు గుర్తుకొచ్చింది అని చెప్పేశానంటే, సాహిత్యం మీద కూడా అంబేద్కర్ గారు కొంత అధ్యయనం చేశారు. నేను ఆ సందర్భాన్ని కూడా చెప్తాను. ఏ పుస్తకమైనా మనం పబ్లిష్ చేసినప్పుడు, బయటికి వచ్చినప్పుడు ఆ పుస్తకంలో ముందుగా ఆ పుస్తకం లోపల ఏముందనే విషయాలని రకరకాల వ్యక్తులు కానీ దానిలో నిష్ణాతులైన వాళ్ళు కానీ రాస్తారు, లేదా ఆ పుస్తకాన్ని రచించిన వాళ్ళైనా రాస్తారు, ఆ స ప్రణాళిక సంఘాలైనా రాస్తాయి. రాజ్యాంగం కూడా అలాగే ఒక ముందు మాట, ఒక ప్రవేశిక, ఒక ప్రియాంబుల్ రాసుకుంది. చాలా చిన్న ప్రియాంబుల్. రాజ్యాంగం పెద్దదైతే గొప్ప విషయాలు అందులో ఉంటే ప్రియాంబుల్ చాలా సింప్లిఫై చేసి కొంచెమే ఉంటుంది. అది ఏంటి ప్రియాంబుల్ ఏముంది అందులో అని చెప్పేసానంటే, నేను ఒక్కసారి దానిని మీకోసం, మనందరం కోసం ఒకసారి మనం ఒక ఉత్తేజం కోసం మనం చదువుకుందాం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవటానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, అంతస్తులోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించటానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. ఇది ప్రియాంబుల్లో ఉన్న విషయం.
ఇందులో చాలా వాటికి అంటే ఇందులో మనం చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న వాళ్ళం ఎక్కువ మంది ఉన్నాము. చిన్నప్పుడు స్కూల్స్లో భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఇంగ్లీష్లో all Indians are my brothers and sisters అని చెప్పేసి ట్రాన్స్లేషన్లో ఉంది, మనకి ఇంగ్లీష్లో ఉంది. ఏంటి ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ అని చెప్పేసి అంటే ప్రియాంబుల్లో ఉన్న సౌభ్రాతృత్వం, ఇదొక కుట్ర. సోదరత్వం అనొచ్చు, సౌభ్రాతృత్వం అంటే చాలా మంది చదువుకునే వాళ్ళు మన అమ్మ నాయనలు పలకలేరు కాబట్టి వాళ్ళకి దూరంగా ఉంచటం కోసం భాష పన్నిన కుట్రల్లో ఇదొకటి. అందుకని దానిని సోదరత్వం అనే మనం పిలుచుకుందాం. కాబట్టి ఇక్కడ అలా చిన్నప్పటి నుంచి కూడా విద్యార్థుల్లో దానిని పెంపొందించటం కోసం చాలా ప్రణాళికాబద్ధమైన చర్యలు మనకి కనపడ్డాయి. అయితే ఇక్కడ ఈ పదాన్ని మనం చాలాసార్లు అనుకున్నాం, ఇంతకుముందు చాలామంది స్పీకర్స్ కూడా చెప్పారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే చాలాసార్లు పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రెంచ్ రెవల్యూషన్ స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం అని చెప్పేసి చెప్పింది అనేది మనం పడికట్టు పదాలుగా చదువుకున్నాం. కానీ నిజానికి అదే కాబోలు భారత రాజ్యాంగంలో మనకు కనిపించే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అంటే కాదని అంబేద్కర్ గారు తన నోటితో చెప్పారు. ఏమని చెప్పారు అంటే, నా సామాజిక తత్వశాస్త్రం మూడే పదాల్లో ఇమిడి ఉంది, అవి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఇవేవి ఫ్రెంచ్ విప్లవం నుండి అరువు తీసుకున్నవి కాదు. నా తత్వశాస్త్రం మతంలో ఉంది, రాజనీతి శాస్త్రంలో కాదు. ఈ నా గురువు బుద్ధుడి తత్వశాస్త్రంలోనే స్వేచ్ఛ, సమానత్వ మూలాలున్నాయి. సౌభ్రాతృత్వమే స్వేచ్ఛ సమానత్వాన్ని ఉల్లంఘించకుండా అడ్డుపడుతుంది. సౌభ్రాతృత్వమే సోదరభావానికి, మానవత్వానికి మరో పేరు అని చెప్పేసి అంబేద్కర్ డిక్లేర్ చేశారు ఈ విషయాన్ని. తన సొంతగా ఆయన ఆయన కలంతో ఆయన రాసుకుంటూ వచ్చారు ఈ విషయాల్ని. అయితే ఆయన ఇంకొక విషయాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ఏంటి అది అని చెప్పేసానంటే, భారతదేశం అసమానత్వం అనే ఒక వ్యవస్థ మీద నిర్మింపబడి ఉంది అని చెప్పేసి. దాని బేస్మెంట్ ఏంటి అని అంటే, ఏ పునాది మీద నిర్మింపబడింది భారతదేశం అని చెప్పేసి అంటే అసమానత్వం అనే పునాది మీద నిర్మింపబడిందని ఆయనకి ఎలా తెలిసింది? ఆయన సొంతగా అనుభవించాడు. దానితో పాటు ఆయన ఏం చేశారు అని చెప్పేసానంటే, మనం ఇందాక సాహిత్యం అని చెప్పేసి అనుకున్నట్లు ఆయన ఈ దేశంలో వచ్చిన సర్వం సాహిత్యం పేరుతో చలామణి అవుతున్న వేదాలు, పురాణాలు, శాస్త్రాలు, గ్రంథాలు అన్నీ ఆయన చదువుకుంటూ వచ్చారు. ప్రబంధాలు అవి కూడా ఆయన చదువుకుంటూ వచ్చారు సాహిత్యంలో. ఒక చోట మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, తెలుగులోనే ఉంది, నేను దాన్ని చెప్తాను. ఆ అదేమన్నారంటే, ఉపమ కలిగిన శయ్యల నొప్పియున్న అంఘ్రిభవుని కావ్యంబు గ్రాహ్యంబు కాదు, పాయసంబైన సంస్కార పక్వమైన కాకజుష్టంబు హవ్యంబు కాని ఎట్లు అని. నువ్వు ఎంత గొప్ప కావ్యమైనా రాయి, కానీ నువ్వు గనక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అనే ఈ మూడు వర్గాల్లో కాకుండా ఆ కింది వర్గాల్లో వాడివి గనక అయినట్లయితే నువ్వు ఎంత అద్భుతంగా రాసినా సరే కావ్యం అది మేము తీసుకోం. ఎందుకు అనంటే అద్భుతంగా పాయసం చేసి పాలు పంచదార మొత్తం జీడిపప్పులు గీడిపప్పులు వేస్తారు కదా నెయ్యిలో వేయించి, అలాంటి అద్భుతమైన ఒక ప్రమా పరమాణాన్ని పాయసాన్ని తయారు చేసినప్పుడు అది అలా పాత్రలో ఉన్నప్పుడు ఎక్కడి నుంచో ఒక నల్ల కాకి వచ్చి దానిలో మూతి పెడితే దాన్ని నువ్వు తింటావా, పడేస్తావా? పడేయాల. అలాంటిదే శూద్రుడు రాసిన, అంగిరిభవుడైన శూద్రుడు రాసిన కావ్యం అని చెప్పేసి భారత అలంకార శాస్త్రాలన్నీ కూడా ఘోషించాయి. అందుకని ఏంటి దీని వెనక ఏముందని చెప్పేసి ఆయన అధ్యయనం చేశాడు. ఆయన అధ్యయనం చేస్తే మొత్తం దీని వెనక వర్ణ వ్యవస్థ ఉందని చెప్పేసి, కులతత్వం ఉంది అని చెప్పేసి ఆయన అర్థం చేసుకున్నాడు. ఇదే అసమానత్వం, దీన్ని పటిష్టం చేయటం కోసం పుస్తకాలు రాసుకున్నారని కూడా ఆయన అర్థం చేసుకున్నాడు. అందుకని చాలా బండారం మొత్తాన్ని పూలే గారు ఎట్టయితే బద్దలు చేసుకుంటా వచ్చారో అదే దారిలో అదే శిష్యరికంలో ఈయన కూడా దానిని బద్దలు చేసుకుంటూ వచ్చారు. చేసుకుంటూ వచ్చినప్పుడు ఆయన డిక్లేర్ చేశారు అసమానత్వం మీద ఇది ఉంది అని చెప్పేసి. మరి అసమానత్వం మీద ఉంది అని అంటే మరి ఏం చేయాలంటే అసంఖ్యాకమైన ప్రసంగాలు చేశారు ఆయన, అసంఖ్యాకమైన రచనలు చేశారు, అసంఖ్యాకంగా ఆయన చాలా ఉద్యమాల్లో ఆయనే స్వయంగా పాల్గొన్నారు. వీటన్నిటికీ ఏంటి మూలం అనంటే మనుషుల్లో సౌభ్రాతృత్వం, మనం అనుకుంటున్న సోదర భావాన్ని పెంపొందించటమే ఆయన ఉద్దేశం. చాలామంది ఏమనుకుంటారంటే రంగనాయకమ్మ గారు లాంటి వాళ్ళు పాపం ఈయనకి పురాణాలంటే బలి ఇష్టం, అందుకని చెప్పేసి అది తెలియకుండానే ఆయన పురాణాలు చదువుకుంటూ కూర్చున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. పాపం అమాయకత్వం అది. సో అట్లాగే ఇక్కడ ఈ అంటే మొత్తం మనకి రాజ్యాంగం కనుక మనం తీసుకుంటే ఐదు ప్రధానమైన అంశాలుగా మనకు కనిపిస్తాయి. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, న్యాయం. ఇంతకుముందు వీరపాండ్యన్ సార్ కూడా గబక్క న్యాయం అనేశారు, న్యాయం అంత వెంటాడుతుంది. దాంతోపాటు ఐదవది మనకి డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ఈ ఐదు అంగాల్లో ప్రధానమైనది ఆత్మ లాంటిది, శరీరానికి ఆత్మ లాంటిది ఏంటి అని చెప్పేసినంటే అది సౌభ్రాతృత్వమే. అయితే ఇక్కడ ఇంకొక విషయమైన ఇంకొక విషయం మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ అంటే ఆదర్శవంతమైన సమాజం కావాలి అని అంటే మనకి అసమానత్వాలను తీసేయటం కోసం చట్టాలు ఎట్లా అవసరమో, ఒక వ్యక్తికి స్వేచ్ఛ ఎట్లా అవసరమో, అన్ని సమానత్వాలు సాధించటం కోసం అనేక రకాలైన రిజల్యూషన్స్ ఎట్లయితే అవసరమో, వీటన్నిటినీ వెనక ఉండి నడిపించటం కోసం ఒక ఆత్మ అవసరం. అదే సౌభ్రాతృ సౌభ్రాతృత్వం, అదే సోదరభావం అని చెప్పేసి అనేక సార్లు ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే మనం అనుకుంటాం ఇప్పుడు సమానత్వానికి సంబంధించి చాలా చట్టాలు ఉన్నాయి మనకి. ఈ చట్టాలు అంటే మనం అడగొచ్చు, ఏంటంటే మీరు ఈ సమానత్వాన్ని మీరు దాటి వెళ్ళిపోతున్నారు, అసమానంగా మీరు ప్రవర్తించారు కాబట్టి నేను మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద మనం అరెస్ట్ చేయొచ్చు. లేదా ఇంకొక స్త్రీలకు సంబంధించిన సమానంగా చూడలేదు, వివక్ష ఉంది కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి చట్టం చెప్తుంది. కానీ ఆ చట్టాన్ని నడిపించేది ఏమై ఉండాలి అని అంటే సౌభ్రాతృత్వం అయి ఉండాలి. చట్టం మనకి కనిపిస్తుంది భౌతికంగా, మెటీరియలిస్టిక్గా కనిపిస్తుంది, కానీ సౌభ్రాతృత్వం కనిపించదు. మరి ఎట్లా అది, దానిని సాధించటం ఎట్లా అనేది చాలా కీలకమైన విషయం అని చెప్పేసి ఆయన గుర్తుంచుకున్నారు, గుర్తించారు దానిని. అందుకని స్వేచ్ఛ కానీ సమానత్వం కానీ ఏదైనా సరే మనం అనుభవించేది, మనం తీసుకునేది, మరి సోదరభావం మనం ఇచ్చేది.
ఇది కీలకమైన విషయం. సోదరభావం తీసుకునేది కాదు అడిగి మనం ఇచ్చేది. చాలా సందర్భాలు ఇక్కడ కూర్చున్న చాలా మందిని మనం అన్నానో చెల్లెనో అక్కానో తమ్ముడనో మాట్లాడుకుంటా ఉంటాం. ఈ సందర్భాలలో కొంతమంది అడుగుతారు, నువ్వు అబ్బాయి అంటే ఇష్టమా ఏంటి అతనితో తిరుగుతున్నావు అంటే, చీచీ నాకు అతను సోదరుడు లాంటి వాడని చెప్తాం. ఏంటది, ఎక్కడ కనిపిస్తుంది సోదరత్వం అని చెప్పేసానంటే నీ హృదయంలో ఉంది ఆ భావన. ఇది దీనిని కాన్సెప్ట్ అంటారు ఇంగ్లీష్లో. అదొక భావన, దానిని మనం నిరూపించలేము, అది చూడగలుగుతాము. తెల్ల చీటి వచ్చిందేమోనని భయం వేసింది. తర్వాత అంటే ఇక్కడ భారతీయులు ఇక్కడ మన అంబేద్కర్ గారు ఏమనుకున్నారు అని చెప్పేసానంటే, భారతీయుల్లో ఏం పెంపొందించాలని చెప్పేసి అనుకున్నారంటే ఒక కుటుంబ సభ్యులు, తల్లి బిడ్డలు లాంటిది వాళ్ళు వీళ్ళు. కడగొట్టు బిడ్డడు అంటాడు జాషువా దళితుణ్ణి, కడగొట్టు బిడ్డడు అని చెప్పేసి అంటాడు. అట్లాగే ఆయన కూడా ఏమనుకున్నారంటే ఒక తల్లి బిడ్డలు లాంటి ఒక తత్వం. అంటే ఉదాహరణకి మనం ఈ రెండు విభిన్న రాష్ట్రాల నుంచో, రెండు విభిన్న ప్రాంతాల నుంచి, రెండు విభిన్న విభిన్న సంస్కృతుల నుంచి ఇద్దరు వ్యక్తులు ఏదైనా భారతదేశం వెలుపల కలిసారు అనుకోండి, మీరెవరు అంటే we two are Indians అని చెప్పేసి చెప్పటం కాదు, మేమిద్దరం ఒక తల్లి పిల్లలం, మేము సహోదరులం, ఒకే ఒక మేము ఒక తల్లికి ఒక తల్లి గర్భాన పుట్టిన వాళ్ళం అనే ఒక భావనను తెచ్చుకోవటమే సోదరత్వం అంటే. అదే ఫ్రాటర్నిటీ అనే పదానికి అర్థం. ఫ్రాటర్నిటీ అనే పదం అంటే మేమిద్దరం భారతీయులం అని చెప్పటం కాదు. మరి ఎందుకని అది అని చెప్పేసానంటే భిన్నత్వం ఉంటుంది. అన్నచెల్లెళ్ళ మధ్య కూడా ఒకే తల్లి ఒకే తండ్రి అయినా కూడా భిన్నత్వం కనిపిస్తూ ఉంటుంది. అభిరుచులు, ఆహారపు అలవాట్లు, వస్త్రధారణ, భాష, వెలువరించే విధానం, చాలా విషయాలలో భిన్నత్వం ఉంటుంది. కానీ వాళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా సహోదరులు. ఈ భావం అన్నమాట ఫ్రాటర్నిటీ అని అంటే. ఈ భావం ప్రతి భారతీయుల్లో కల్పించాలి అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. అందుకని చెప్పేసి ఎదుటివారి స్వేచ్ఛను గనక నువ్వు అంగీకరించాలి అని చెప్పేసానంటే, ఎదుటివారి సమానత్వాన్ని గనక నువ్వు కోరుకోవాలి అని అంటే నువ్వు ముందుగా ఏమవ్వాలి అని అంటే నువ్వు ఫ్రాటర్నిటీని నమ్మాలా, దానిని అనుసరించాలా, దానిని ప్రచారం చేయాలా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి అలాంటి అంటే భారతదేశంలో ఏమున్నాయి లేవు అని చెప్పేసి అంటే లేవు. స్త్రీలందరూ దళితులే, స్త్రీలందరూ సమానం, స్త్రీలందరూ అట్టడుగు చాలా దుర్మార్గంగా హింసింపబడుతున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మరి జోగిని స్త్రీలు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళని ఎవరు హింసిస్తున్నారు? స్త్రీలే కదా. మరి జోగిని స్త్రీలుగా వాళ్ళు ఎప్పుడు మారారు? ఎందుకు మారారు? ఎవరు మార్చారు? వాళ్ళ సర్వీసెస్ని ఎవరు అనుభవిస్తున్నారు? అవి సర్వీసెసా? ఒకవేళ ఉంటే అది అట్రాసిటీ కదా. అలాగే బెజవాడ విల్సన్ గారు ఇందాక చెప్పారు, ఒక మనిషి వెళితే ఇంకొక మనిషి దానిని చేతులతో ఎత్తి ఊరికి దూరంగా తీసుకెళ్ళి, అది భుజం నెత్తి మీద పెట్టుకొని ఊరికి దూరంగా తీసుకెళ్ళి పడేసి వచ్చే సంస్కృతి కూడా భారతదేశానికే సొంతం.
మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మనం కార్మికులను అంటున్నాం, సఫాయి కార్మికులను, పరిశుద్ధ కార్మికులను అంటున్నాం. అసలు కార్మిక వ్యవస్థలో వీళ్ళు ఉన్నారా? ఇప్పుడున్న వాటిల్లో వీళ్ళకి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా? లేవు. సఫాయి పనివాళ్ళు వీళ్ళంతే. ఇంకా చెప్పాలి అని అంటే పాకీ పనివాళ్ళు అని చెప్పేసి మనం చెప్తున్నాం. మరి ఎక్కడుంది సోదరత్వం? మంచినీళ్ళు ఇవ్వటానికి కూడా కరోనా టైంలో ఊడ్చే వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటానికి కూడా నిరాకరించారు ఇళ్లలోంచి వచ్చిన ఆడవాళ్లే, ఆడవాళ్ళకి నీళ్ళు ఇవ్వటానికి కూడా. అలాంటి భారతదేశంలో దీనిని సాధించటం సాధ్యమవుతుందా? అందుకని చెప్పేసి ఆయనేమనుకున్నారు అని అంటే, ఒకవేళ కనుక దీనిని సాధించటం కోసం ప్రత్యేకమైన చట్టాలు కానీ ప్రత్యేకమైన హక్కులు కానీ ఎవరికైనా కల్పిస్తే వాటిని శాంతియుతంగా, సంఘర్షణ లేకుండా, ఒక ఘర్షణ వాతావరణం లేకుండా అవి ఒక జీవితంలో భాగంగా హక్కులు పొందగలిగే వ్యవస్థ ఉండాలి అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. రిజర్వేషన్స్ ఉంటే వ్యతిరేకిస్తారు, ఎవరైనా తమ సొంత ఆహారపు అలవాట్లు గనక వాళ్ళు గనక పాటిస్తే వాళ్ళని చంపేస్తారు, ఎవరైనా గుర్రం ఎక్కితే దళితుడు చంపేస్తారు, ఎవరైనా వాచి పెట్టుకుంటే చంపేస్తారు, ఇప్పటికీ మంచి బట్టలు కట్టుకుంటే ఏదో ఒక కామెంట్ చేస్తారు. ఇంత దుర్మార్గమైన వ్యవస్థ ఈ రోజుకి ఉంది అని అంటే నువ్వు ఆ ఎదుటి వ్యక్తిని నీ సొంత తల్లికి పుట్టినవాడని నువ్వు అనుకుంటున్నావా? అనుకోవట్లేదు కదా. మరి ఈ భావాన్ని ఎలా పెంపొందించాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఏమని అనిపిస్తోంది మనకు అని అంటే, ఎవరైతే ఎవరి సమానత్వం అయితే కోరుకుంటూ భారతదేశంలో రాజ్యాంగం హక్కులుగా కల్పించిన చట్టాలు వచ్చినాయో ఆ చట్టాలకి సహకరించటమే కాకుండా ఆ చట్టాలతో పాటు ఈ ఎలిట్ క్లాస్ కానీ ఎలిట్ క్యాస్ట్ కానీ వాళ్ళు అనుభవిస్తున్న అదనపు సౌకర్యాలని వదులుకోగలిగిన తత్వాన్ని ప్రోత్సహించటమే సోదరత్వం అంటే. అది ఫ్రెటర్నిటీ చేసేది. అందుకని చెప్పేసి అంటే ఇక్కడ ఒక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఒక టూల్ ఉండాలి అంటే అది సోదరత్వం. ఇక్కడ ఒక చిన్న మాట నేను చెప్పాలనుకుంటున్నాను, ఇంకొక వన్ మినిట్లో నేను పూర్తి చేస్తాను. ఏంటి అది అని అంటే, బహుశా చాలాసార్లు మనం ఈ రెండు మూడేళ్ల నుంచి వింటున్న మాట ఏంటంటే అంబేద్కర్ అందరి వాడు. చాలా రిథమిక్గా కనిపిస్తుంది. నిజమే, అంబేద్కర్ అందరి వాడే. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇదిగో ఈ ఈ క్యాస్ట్ వాడు, లేకపోతే ఇది అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆయన మీద ముద్రలు ఉన్నాయి. అయితే అంబేద్కర్ గారు కూడా ఒక విషయంలో దిగులు పడ్డాడు. భారతదేశంలో ఉన్న ఇంత జనాభా, ఇంత మనుషుల్లో చాలా ఎక్కువ మంది మనుషులే తప్ప మానవులు లేరు, మానవులు లేరు. అందుకని చెప్పేసి మనుషుల్ని మానవులుగా మారవాలి మార్చాలి అని చెప్పేసి ఆయన దృక్పథం. ఒకవేళ ఏమవుతుంది మనుషులుగా గనక మానవులుగా గనక వాళ్ళు మారకపోతే అంటే, మనిషి పుట్టి మనిషిగానే బతికి మనిషిగానే చనిపోతాడు. పాపం గోడ మీదకి ఎక్కుతాడు, దండేస్తాం ఇలాంటి ఒక దండ కొనుక్కొని. అయితే ఏం కావాలని కోరుకున్నారు అని అంటే మనిషిలో సహజ సిద్ధంగా ఉండే ఒక సోదర భావం, అది కరుణ, మైత్రి, ఇవి వాటిని పెంపొందించాలి బుద్ధుడు చెప్పినట్లు అని చెప్పేసానంటే, ఇదిగోండి ఒక సహజ సిద్ధమైన పువ్వుకి ఒక సువాసన ఉంటుంది, ప్లాస్టిక్ పువ్వుకి ఉండదు. ప్లాస్టిక్ పువ్వులాగా మనుషులు పుట్టి మరణిస్తారేమోనని దిగులు పడి ఆయన ఒక నిజమైన సహజ సిద్ధమైన పువ్వు ఎలా అయితే సువాసనలు వెదజల్లుద్దో మనిషి కూడా మానవత్వం అనే ఒక సువాసనను వెదజల్లాలి అని చెప్పేసానంటే అతను అర్థం చేసుకోవాల్సింది సోదరతత్వం. సోదరతత్వాన్ని అర్థం చేసుకోవాలా, ఆ దారిలో ఆయన నడవాలి, ఆ వ్యక్తి నడవాలి, అప్పుడు మాత్రమే ఈ భారతదేశంలో సోదరత్వం ఉంటుంది అని చెప్పేసి అంబేద్కర్ గారు నమ్మారు. అట్లాగే ఇక్కడ అంటే చాలా ఛాలెంజెస్ ఉన్నాయి భారతదేశం లాంటి ఈ కుల వ్యవస్థ వేళ్ళునుకొని ఉన్న ఈ ఈ ప్రదేశంలో, ఈ ఊర్లో ఎక్కడికి పోయినా మన పేరు అడగరు, మనందరికీ తెలిసిన విషయమే. మీరేమిట్లు అని అడుగుతారు, చాలా సహజమైన ప్రశ్న ఇది. లేకపోతే మన నాయన పేరు అడుగుతారు, మన పేరులో కనుక ఏదో పువ్వో మొగ్గో ఉంటే మన నాయన పేరు అడుగుతారు. అందుకని చెప్పేసి ఆ సంస్కృతి భారతదేశంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో కూడా అది ఉంది కాబట్టి, అంటే దీనికి పారామీటర్ లేదు, పారామీటర్ లేదు. ఇదిగోండి మీ ఎత్తు ఎంత అంటే ఇంతని చెప్తున్నాం, మీ బరువు ఎంత అంటే ఇంతని చెప్తున్నాం, నిన్ను నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అని అంటే చిన్నపిల్లల్ని అడిగి చెప్తే వాళ్ళు ఇంతని చెప్తారు. ఇదిగో ఐదు అడుగులని చెప్పరు ఎత్తులాగా, ఇదిగో అరవై కేజీలని చెప్పరు బరువులాగా, ఇంత ఇంతేనా అంటే ఇంకా ఇంతని చెప్తారు. ఇంటికెళ్ళి పిల్లల్ని అడగండి చెప్తారు, అది ఇంతని చెప్తారు. దానికి పారామీటర్ లేదు, దానిని కొలవలేము, దానిని తూకం వేయలేము మనం. అలాగే సోదరత్వం కూడా దానికి పారామీటర్ లేదు. అందుకని చెప్పేసి అది ఎట్లా మరి అని చెప్పేసానంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో దానికి ఈ ఛాలెంజెస్ అన్నిటినీ మనం అధిగమించి చిన్న పిల్లల్లో కూడా విషం కక్కు విషం కక్కేటట్లుగా చిన్నపిల్లల్ని తయారు చేస్తూ కులతత్వాన్ని పెంపొందిస్తున్న ఈ టైంలో మనకి చేయాల్సింది ఏంటి అని అంటే, ఆ చిన్నపిల్లలు చాలామంది వచ్చారు, వాళ్ళ స్కూల్ సిలబస్లో ప్రియాంబుల్తో పాటు స్కూల్ సిలబస్లో దీనికి సంబంధించిన చాలా విషయాలని చేర్చాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళల్లో సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ అయితే చేయాలి. నేను సోషల్ వర్క్ చేసి వచ్చాను కాబట్టి సెన్సిటైజేషన్ మీద నాకు నమ్మకం ఉంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పేసి చెప్పిన గురజాడ కానీ, ఇలియట్ కానీ, వేస్ట్లాండ్ రాసిన ఇలియట్ కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే మనుషులే అని చెప్తున్నారు. మనుషులంటే ఇదిగో సువాసన వెదజల్లే పువ్వు లాంటి నిజమైన పువ్వు లాంటి మానవత్వాన్ని వెదజల్లే నిజమైన మనుషులు సోదరత్వంతో ఉంటే మాత్రమే మనుషులుగా మానవులుగా గుర్తింపబడతారనే సత్యాన్ని ఆయన చాలా కష్టం మీద, చాలా స్ట్రగుల్ మీద దానిని ప్రియాంబుల్లో చేర్చి నిరూపించారు. కాబట్టి దేశభక్తి అని చెప్పేసి పిలువబడుతున్న దేశ ప్రేమ ఏదైతే ఉందో దానిని మనం సాధించాలి అని అంటే భారత రాజ్యాంగాన్ని మనం ప్రేమించాలి. అందులో ప్రియాంబుల్, దానికి ప్రధానమైన ప్రియాంబుల్, అందులో ఉన్న ఫ్రెటర్నిటీ అనే దానిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. ఈ కార్యక్రమానికి, మహత్తరమైన ఈ కార్యక్రమానికి, చారిత్రాత్మకమైన ఈ సందర్భంలో నన్ను ఈ వేదిక మీద భాగస్వాములు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే సార్ బుడితి రాజశేఖర్ ఐఏఎస్ గారికి, గంధం చంద్రుడి సారికి, తర్వాత ఈ సెషన్కి అధ్యక్ష వహించిన వీరపాండియన్ సారికి, మురళి సారు ఉన్నారు, పెద్దలు చాలామంది ఉన్నారు, కొలకలూరి నాక్ సారు, ఇంకా ఇతర పెద్దలు, వాళ్ళందరికీ మిత్రులకి జై భీములు, జై భారత రాజ్యాంగం.